ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గురువారం రోజు ఏ పళ్ళు చేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుందో, ఏ పనులు చేస్తే దరిద్రము దురదృష్టము మిమ్మల్ని వెంటాడుతుందో ఈ వీడియోలో మనకు తెలుసుకుందాం. గురువారం ఎవరైనా సరే సాంఘికంగా పెద్ద మనుషుల దగ్గరకు వెళ్లి చర్చలు చేస్తే ఆ చర్చలన్నీ విజయవంతం అవుతుంది. పొలిటికల్గా రాజకీయ నాయకుల్ని కలుసుకొని రాజకీయ నాయకులతో ముఖ్యమైన చర్చలు చేస్తే ఆ చర్చలు విజయవంతం అవుతాయి. అలాగే గవర్నమెంట్ ఆఫీసుల్లో మీకు ఏమైనా పనులు ఉన్నట్లయితే ఆ పనులు కూడా గురువారం చేసుకోండి. గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే ప్రభుత్వపరమైనటువంటి పనులని విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి గురువారం చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే గురువారం ప్రత్యేకంగా శాంతి హోమాలు చేయించుకుంటే చాలా మంచిది. నవగ్రహ హోమం చేయించుకుంటే మంచిది. ఎవరికైనా భయంకరమైనటువంటి దారిద్రబాధలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, మొండి బాకీలు, సమస్యలు, వృధా ఖర్చులు, కుటుంబ కలహాలు, సంతాన సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటివన్నీ ఉంటే గురువారం రోజున నవగ్రహ హోమం చేయించుకుంటే అవన్నీ తొలగిపోతుంది. కాబట్టి ప్రత్యేకమైన హోమాలు చేయించుకోవడానికి గురువారం బాగా కలిసి వస్తుంది. దేవతా పూజలు చేయాలన్న, వ్రతాలు చేసుకోవాలన్న అవన్నీ మీకు విశేషమైన ఫలితం ఇవ్వాలంటే గురువారం చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకు అవన్నీ కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. ఎవరైనా తీర్థయాత్రలకు వెళ్లాలని భావిస్తే గురువారం తీర్థయాత్రలు ప్రారంభించండి. తీర్థయాత్రలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ధనపరమైనటువంటి ముఖ్యమైన లావాదేవీలు నిర్వహించాలన్నా కూడా గురువారం రోజు నిర్వహిస్తే ఆ ధనపరమైనటువంటి లావాదేవీలన్నీ ఖచ్చితంగా విజయవంతం అవుతాయి. ఎవరైనా బంగారం కొనుక్కోవాలంటే గురువారం కొనుక్కోండి. అందులోనూ గురువారం రోజు గురు హోరాలో బంగారం కొంటే అద్భుతంగా కలిసి వస్తుంది. ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది. అయితే రాత్రిపూట బంగారం కొనకూడదు. కాబట్టి మధ్యాహ్న 1 నుంచి 2 మధ్యలో గురు హోరాలో బంగారం కొంటే గురువారం మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అయితే గురువారం రోజు మీరు చేయకూడని పనేంటంటే తలంటు స్నానం చేయకూడదు. ఎవరైనా సరే తెలిసి గాని తెలియక గాని గురువారం హెడ్ బాత్ చేస్తే మీ దగ్గర ఉన్నటువంటి ధనం మొత్తం నశించిపోతుంది. గురువారం తల స్నానం చేస్తే ధన నష్టం కలుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. గురువారం ఎవరికైనా అప్పిస్తే ఆ అప్పు వసూలు అవుతుంది. కాని అది తిరిగి రావటానికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. కొంచెం లేటుగా మీరు అప్పిచ్చిన వాళ్లు తిరిగి మీకు డబ్బులు ఇస్తారు. గురువారం అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. చెవులు కుట్టించడం కార్యక్రమం చేసుకోవచ్చు. వివాహాది శుభ కార్యక్రమాలు కూడా నిర్వహించవచ్చు.
అసలు ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే గురువారం చేసుకుంటే చాలా మంచిది. గురువారం పెళ్లి చేసుకుంటే జీవితంలో అదృష్టం బాగా కలిసొస్తుంది. అలాగే వ్యవసాయదారులు ఎవరైనా సరే గోధుమలు, వేరుశనగ, మొక్కజొన్న, అరటి, బొప్పాయి, మామిడి, జామ ఇలాంటి పంటలన్నీ వేయాలంటే, కొబ్బరి పంటలు వేయాలంటే గురువారం వేయండి. ఈ పంటలు ఏవైనా గురువారం పూట వేస్తే వ్యవసాయదారులకు వ్యవసాయ రంగంలో విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అదృష్టం అనేది చాలా బాగా కలిసొస్తుంది. అలాగే గురువారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోరా ఉన్న సమయంలో మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే ఓం బృన్ బృహస్పతయే నమః అనే నామాన్ని 21 సార్లు జపించుకోండి. అలాగే బ్యాంకులో అకౌంటు ఓపెన్ చేయాలంటే గురువారం గురుహోరలో అకౌంటు ఓపెన్ చేయండి. మీ అకౌంట్లో ఎప్పుడు డబ్బులు ఉండాలంటే గురువారం మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయండి. అలాగే మీరు బ్యాంకులో డబ్బులు దాచి పెట్టుకోవాలంటే గురువారం మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో గురుహోరాలో బ్యాంకులో డబ్బులు దాచి పెట్టుకోండి. ఆ డబ్బులు ఖర్చు కావు, రాబోయే కాలంలో డబ్బు రెట్టింపు అవుతూ కూడా ఉంటుంది. కాబట్టి మనీ రిలేటెడ్ ట్రాన్సాక్షన్ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయడం, బ్యాంకులో డబ్బులు దాచిపెట్టుకోవడం గురువారం గురుహోరాలో చేస్తే మీకు విపరీతంగా ధనపరంగా అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లేటప్పుడు గురువారం ఈశాన్యంలో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి దీపం పెట్టి వెళ్ళండి. ఆ దీపం వల్ల మీరు ఏ పని ప్రారంభించినా ఆ పని 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవచ్చు.